ధ్వంసాన్ని సరిచేసుకుంటూ మళ్ళీ andhra pradesh కి పూర్వ వైభవం తెచ్చే దిశగా గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఒక పక్క పనిచేస్తూ ఉంటే, కేవలం 2-3 నెలల వ్యవధిలోనే కూటమి ప్రభుత్వ పనితీరు మీద జగన్మోహన్ రెడ్డి పత్రిక అలాగే ఛానల్ విష ప్రచారం మొదలుపెట్టిన విషయం అందరం గమనిస్తున్నాం. ముఖ్యంగా గత 2 రోజులుగా జగన్మోహన్ రెడ్డి అశుద్ధ మీడియా మెడికల్ కాలేజీల గురించి వాళ్ళు చేసిన దారుణాల్ని, తప్పుల్ని దాచిపెట్టి వాళ్ళ తప్పుల్ని సరిదిద్దే పని మొదలుపెట్టిన కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయటం నిన్న మొన్న చూసాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తన పర్యటనలో, తన సభల్లో ఏం చెప్పాడంటే, మీ పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించండి, డాక్టర్ చదివించండి, ఎన్ని లక్షల ఫీజులైనా నేను చెల్లిస్తాను అని ఆ రోజు గొంతు చించుకొని అరిశాడు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాత వైద్య విద్య గురించి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఏం చేశాడో ఇప్పుడు నేను చెప్తాను. తన హయాంలో 17 మెడికల్ కాలేజీలు తెచ్చాను అని జగన్మోహన్ రెడ్డి గారు తరచుగా చెప్పుకుంటూ ఉంటారు. వాస్తవానికి పూర్తి స్థాయిలో అనుమతులు వచ్చి నిర్మాణాల విషయంలో అలాగనే అడ్మిషన్స్ విషయంలో చెప్పుకునే విధంగా కనిపించింది కేవలం 5 మెడికల్ కాలేజీలు. మరి మిగతా మెడికల్ కాలేజీల్లో భవనాలు లేవు, సిబ్బంది లేరు, అడ్మిషన్స్ కూడా లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పినా 17 17 17 17 అని చెప్తాడు.
మొత్తం జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితంలో స్పష్టంగా కనిపించే ఒక విషయం ఏంటంటే, తాను నిరంతరం అబద్ధాలు చెబుతూనే ఎదుటి వాళ్ళు అబద్ధాలు చెబుతున్నారని రోజు చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు లేని ఒక విధానాన్ని మెడికల్ కాలేజీలో ప్రవేశపెట్టాడు. అదేంటంటే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఎంబీబీఎస్ సీట్లని మెరిట్ కోటాలో లేదా కన్వీనర్ కోటాలో భర్తీ చేసే విధానాన్ని ఆపేసి ఎంబీబీఎస్ సీట్ల విషయంలో 3 కేటగిరీలు సృష్టించింది జగన్మోహన్ రెడ్డి కాదా? A category, B category, C category అని 3 కేటగిరీలు సృష్టించి సెల్ఫ్ ఫైనాన్సింగ్లో కోర్సుల్ని ప్రారంభించి సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానాన్ని ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఎంబీబీఎస్ అడ్మిషన్ల విషయంలో ఈ A category, B category, C category ఈ విధానం లేదు కదా, మరి సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానం లేదు కదా. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తల్లిదండ్రుల్ని రెచ్చగొట్టి మీ పిల్లలు ఏం చదివించాలన్నా నేను లక్షలాది రూపాయలు ఫీజులు కడతానన్నావు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ రక్తాన్ని శ్రమగా మార్చి సంపాదించిన డబ్బులను కూడా ఎంబీబీఎస్ సీట్ల విషయంలో నువ్వు ప్రవేశపెట్టిన సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానం ద్వారా జలగలా పీల్చుకున్న విషయం నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నాను. మరి 3 నెలల కూటమి ప్రభుత్వంలో ప్రైవేటు మెడికల్ కాలేజీల గురించి లేదా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పిన అబద్ధాలైన 17 మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే ప్రచారం ఏంటంటే, ఈ మెడికల్ కాలేజీలన్నిటినీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ రంగంలో నడపాలనుకుంటే వాటిని ఇప్పుడు chandrababu నాయుడు గారు ప్రైవేట్ పరం చేస్తున్నాడు అని జగన్మోహన్ రెడ్డి మీడియా, లేదా జగన్మోహన్ రెడ్డికి మీడియా లేదు అంటే భారతీయ మీడియా, వాళ్ళిద్దరూ వ్యాపార భాగస్వాములు, భారతీయ మీడియా చేస్తున్న విష ప్రచారం ఏంటంటే ఈ మెడికల్ కాలేజీల్ని chandrababu నాయుడు గారు ప్రైవేటు పరం చేస్తున్నారు అని. వాస్తవానికి ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి వీటిని ప్రైవేట్ రంగానికి అప్పగించాలి అనే నిర్ణయం లేదా అనే ఆలోచన ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చేయలేదు, చెప్పలేదు. ఈ 3 నెలల్లో chandrababu నాయుడు గారు చెప్పింది ఏంటి? రాష్ట్రంలో కొత్తగా వచ్చే మెడికల్ కాలేజీలకు సంబంధించి ఎలా నిర్వహించాలి అనే చర్చ వచ్చినప్పుడు గుజరాత్ మోడల్ని అధ్యయనం చేయండి అని చెప్పారు. మరి గుజరాత్ మోడల్ ఏం చెప్తుంది? ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ఈ కొత్త మెడికల్ కాలేజీల్ని నిర్వహించమని గుజరాత్ మోడల్ చెబుతుంది. గుజరాత్ మోడల్ని అధ్యయనం చేయమని మాత్రమే chandrababu నాయుడు గారు చెప్పారు. ఒకవేళ ఈ ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం గురించి కూడా మాట్లాడాలనుకుంటే ఈ దేశంలో 1991కు ముందు కంట్రోల్డ్ ఎకానమీ ఉండేది. Every economic activity was controlled by the state. The role of private sector was very nominal. కానీ అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అయిన భారతదేశం, 100 కోట్లకు పైగా జనాభా ఉన్న భారతదేశం, పేద ప్రజలు ఎక్కువ ఉన్న భారతదేశం, పేదరిక నిర్మూలన జరగాలి అంటే, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు సృష్టించాలి అంటే పెట్టుబడులు రావాలి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడులను మన ఆర్థిక అభివృద్ధి కోసం, మన దేశంలో మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం ఉపయోగించాలన్న ఒక బృహత్తర లక్ష్యంలో భాగంగా 1991లో పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆర్థిక సంస్కరణలు ప్రారంభించి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ప్రారంభించిన తర్వాత మరి 1990వ దశకంలో అప్పుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులు అసలు ఆర్థిక సరళీకరణ అంటే ఏంటి, అసలు ఆర్థిక సంస్కరణలు అంటే ఏంటి, ప్రైవేటీకరణ వల్ల వచ్చే లాభాలేంటి, ప్రపంచీకరణలో భాగంగా మనం పొందగలిగిన అవకాశాలు ఏంటి అని అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా లేని రోజుల్లో ఈ దేశంలో ఒకే ఒక ముఖ్యమంత్రి తన తరం కన్నా ముందుగా ఆలోచించగలిగిన ఏకైక నాయకుడు, విజనరీ chandrababu నాయుడు గారు ఆ రోజు ధైర్యం చేసి ఆర్థిక సంస్కరణని అమలు చేసి లక్షలాది కోట్ల రూపాయల్ని ఉమ్మడి andhra pradesh రాష్ట్రానికి ప్రపంచం నలుమూలల నుంచి పెట్టుబడులుగా తీసుకొచ్చి 25 లక్షల జనాభా ఉన్న hyderabad నగరాన్ని 125 లక్షలకి, అంటే 1,25,00,000 జనాభాకి పెంచడంలో సృష్టించిన సంపద ఈరోజు దేశం మొత్తం చూస్తుంది. అంటే chandrababu నాయుడు గారు ఆర్థిక అభివృద్ధి విషయంలో పబ్లిక్ ప్రైవేట్ అంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యాన్ని ప్రోత్సహించి public private partnership PPP model ప్రోత్సహించి ఉమ్మడి andhra pradesh మౌలిక స్వరూపాన్నే మార్చి ఈరోజు hyderabad లాంటి నగరం ప్రతి సంవత్సరం కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆదాయం పొందటానికి ఆ రోజు పునాదేసింది chandrababu నాయుడు గారి ఆర్థిక విధానాలు కాదా? మరి పేద దేశమైన భారతదేశంలో ప్రభుత్వ వనరులు పరిమితంగా ఉన్న andhra pradesh లాంటి రాష్ట్రంలో నాణ్యమైన ప్రపంచ స్థాయి విద్యా సౌకర్యాలు పేదలకు అందించాలనే లక్ష్యంతో అనేక ప్రైవేటు విద్యా సంస్థల్ని, ప్రపంచ స్థాయి విద్యా సంస్థల్ని ఉమ్మడి రాష్ట్రంలోనూ తీసుకొచ్చారు. రాష్ట్రం విడిపోయినాక 2014 2019 మధ్య కూడా తీసుకొచ్చారు. ఈరోజు amaravati రాజధానిలో విఐటి చూడండి, ఎస్ఆర్ఎం చూడండి, కొన్ని వేల మంది విద్యార్థులు దేశం నలుమూలల నుంచి ఈరోజు రాజధాని amaravati కి వచ్చారు. కాబట్టి మెడికల్ కాలేజీల నిర్వహణకు సంబంధించి గుజరాత్ మోడల్ ఏంటంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో మెడికల్ కాలేజీల్ని నిర్వహించటం. ఆ అంశాన్ని అధ్యయనం చేయమన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఆయన డబ్బా కొట్టుకుంటున్న 17 మెడికల్ కాలేజీల గురించి ఏం చేశాడో మాటల్లో కాదు గణాంకాల్లో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో మెడికల్ కాలేజీల నిర్మాణానికి మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పారంటే 8,480 కోట్లు. 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి 8,480 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. మరి 8,480 కోట్లలో 3,672 కోట్లు నాబార్డు రుణంగా ఇచ్చింది. 3,672 కోట్లు నాబార్డు రుణంగా ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం 975 కోట్లు ఇచ్చింది. నాబార్డు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దానికి తోడు మన రాష్ట్రంలో అందుబాటులో ఉన్న ఆరోగ్యశ్రీ నిధులను కూడా ఈ 17 మెడికల్ కాలేజీల నిర్మాణం అని పేరు చెప్పి దారి మళ్లించారు. మరి ఇంత చేసి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటో తెలుసా? 3,672 కోట్లు నాబార్డు ఇచ్చిన, 975 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన, వాటికి తోడు అప్పట్లో అందుబాటులో ఉన్న వందల కోట్ల ఆరోగ్యశ్రీ నిధులు దారి మళ్లించిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం 2,125 కోట్లు. కేవలం 2,125 కోట్లు అంటే దాదాపు 6,000 కోట్ల రూపాయలు అందుబాటులో ఉన్నప్పటికీ ఈ 6,000 కోట్ల రూపాయలు ఏంటి? నాబార్డు ఇచ్చిన 3,672 కోట్లు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 975 కోట్లు, అప్పుడు andhra pradesh లో అందుబాటులో ఉన్న వందల కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ నిధులు, దాదాపు 6,000 కోట్ల రూపాయలు అందుబాటులో ఉంటే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల విషయంలో ఖర్చు పెట్టింది 2,125 కోట్లు. అంటే అందుబాటులో ఉన్న డబ్బుల్లో కూడా మూడో వంతు ఖర్చు పెట్టాడు. మరి ఇంత చేసి 2,121 కోట్లు ఖర్చు చేసి కాంట్రాక్టర్లకు ఇచ్చింది ఎంతో తెలుసా? కాంట్రాక్టర్లకు ఇచ్చింది 1,451 కోట్లు. 1,451 కోట్లు, 6,000 కోట్లు అందుబాటులో ఉన్నాయి. 2,125 కోట్లకు పనులు చేయించాడు. 1,455 కోట్లు ఇచ్చి 674 కోట్లు ఇప్పుడు మేము చెల్లించే విధంగా బకాయిలు పెట్టాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఈ చెల్లింపులకు సంబంధించి ఇంకో ముక్కలో చెప్తా.
సరే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019లో వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచో మొదటి నెల నుంచో ఈ కాలేజీల గురించి ఏం చేశారని మేము అడగటం లేదు. ఒక సంవత్సర కాలం ఆయనకు కూడా పరిపాలనా విషయంలో ఒక అవగాహన రావాలి అన్న ఉద్దేశంతో ఒక సంవత్సరం వదిలేద్దాం, తర్వాత 4 సంవత్సరాలు లెక్కేద్దాం. మరి కనీసం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ 17 మెడికల్ కాలేజీల గురించి ఇప్పుడు ఏదైతే విష ప్రచారం చేస్తున్నాడో, ఆయన ఏదో నిర్మించినట్టు, దాన్ని మేము ప్రైవేటు పరం చేస్తున్నట్టు ఏదైతే రోజు అబద్ధాలు రాస్తున్నాడో, 5 సంవత్సరాల్లో లేదా 4 సంవత్సరాల్లో ఈ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పనులు 25%. 25%. సాధారణంగా నిధులు అందుబాటులో లేకపోతే పనులు ఆలస్యం అవుతాయి, నిధులు అందుబాటులో లేకపోతే పనులు ప్రారంభించం. కానీ ఇక్కడ దాదాపు 6,000 కోట్ల రూపాయలు కావాల్సింది 8,480 కోట్ల రూపాయలు. నాబార్డు రుణం ఇచ్చింది, కేంద్రం నిధులు ఇచ్చింది, ఆరోగ్యశ్రీ డబ్బులు తీసుకెళ్ళావు, దాదాపు 6,000 కోట్ల రూపాయల దగ్గర పెట్టుకొని కేవలం 2,125 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టావంటే ఈ రాష్ట్రంలో వైద్య విద్య అభివృద్ధి పట్ల లేదా ఈ 17 మెడికల్ కాలేజీల గురించి నువ్వేవైతే చెప్తున్నావో వాటి నిర్మాణం పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే డబ్బులు ఉంచుకొని కూడా ఎందుకు పనిచేయలేదు? మరి కాంట్రాక్టర్లకి ఎంత చెల్లించాడంటే కేవలం 16% చెల్లించాడు. కేవలం 16% చెల్లించాడు. ఈరోజు మిగతాది మేము చెల్లించబోతున్నాం. కాబట్టి వైద్య విద్య అభివృద్ధి గురించి లేదా మన రాష్ట్రంలో పేద కుటుంబాల నుంచి వచ్చే పిల్లలు నాణ్యమైన వైద్య విద్య అభ్యసించే విషయంలో జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే తనకు అధికారం ఉన్న 5 సంవత్సరాల్లో ఇవి పూర్తి చేసి ఉండేవాడు. పూర్తి చేసి ఆ కాలేజీల్ని అడ్మిషన్స్కి రెడీ చేసి ఉండేవాడు. మరి 2019 నాటికే మన రాష్ట్రంలో అందుబాటులో ఉన్న మెడికల్ పీజీ సీట్ల గురించి కేంద్ర ప్రభుత్వం 700 కోట్ల రూపాయలు నిధులిచ్చింది. మన రాష్ట్రంలో 2019 నాటికే అందుబాటులో ఉన్న మెడికల్ పీజీ సీట్ల గురించి 700 కోట్ల రూపాయలు నిధులిస్తే ఈ 700 కోట్ల నిధుల్ని కొత్తగా ప్రారంభించిన మెడికల్ కాలేజీల నిర్మాణానికి మళ్లించాడు. మళ్ళీ చూసుకోండి, ఆయన చెప్పిన 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంబంధించి ఆయన ప్రభుత్వమే చెప్పింది ఏంటంటే ఆ కాలేజీల నిర్మాణం పూర్తి కావటానికి 8,480 కోట్లు కావాలన్నాడు. మరి 8,480 కోట్లలో 3,672 కోట్లు నాబార్డు ఇచ్చింది, 975 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అందుబాటులో ఉన్న దాదాపు 700 కోట్లు ఆరోగ్యశ్రీ నిధులు మళ్లించావు. పైగా మళ్ళీ 700 కోట్లు పీజీ సీట్ల కోసం కేంద్ర ప్రభుత్వం ఇస్తే వీటన్నిటినీ మళ్లించి కూడా జగన్మోహన్ రెడ్డి ఇతర కార్యక్రమాలకి ఈ డబ్బు వాడాడు తప్ప మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేయాలన్న లక్ష్యంతో చిత్తశుద్ధితో ఏ రోజు పనిచేయలేదు. అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఈ నిధులన్నీ దారి మళ్లించడం వల్ల ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో వైద్య విద్యను అభ్యసిస్తున్న యువతీ యువకులకు జరిగిన నష్టం ఏంటంటే 2019 నాటికే మన రాష్ట్రంలో వివిధ మెడికల్ కళాశాలల్లో అందుబాటులో ఉన్న పీజీ సీట్లకు సంబంధించి 700 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధన ప్రకారం పీజీ సీట్ల కోసం కేటాయించిన నిధుల్ని పీజీ సీట్ల కోసం ఖర్చు చేయకపోతే ఆ సీట్లు రద్దు అవుతాయి. అంటే కేంద్ర ప్రభుత్వం పీజీ సీట్ల కోసం 700 కోట్ల రూపాయలు నిధులిస్తే దాన్ని కొత్త మెడికల్ కాలేజీల కోసం జగన్మోహన్ రెడ్డి మళ్ళిస్తే కొత్త మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్లు వస్తాయి, అంటే గ్రాడ్యుయేషన్ కోసం సీట్లు వస్తాయి. కానీ దారి మళ్లించడం వల్ల పీజీ సీట్లన్నీ పోతాయి, రద్దు అవుతాయి. ఈ విషయం తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ దుర్మార్గానికి పాల్పడ్డ విషయం ఆయన ప్రభుత్వం చెబుతున్న లెక్కల్లోనే సాక్ష్యాలతో సహా ఈరోజు మా ముందున్నాయి. అలాగే మరి 2022, 23, 24, 2023-24 విద్యా సంవత్సరంలో Vizianagaram medical college, Rajahmundry medical college, Eluru medical college, Piduguralla, Machilipatnam medical college ఈ కాలేజీల్లో అడ్మిషన్స్కి అనుమతి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ కాలేజీలో అడ్మిషన్ల గురించి నేషనల్ మెడికల్ కౌన్సిల్ని అడిగినప్పుడు ఈ కాలేజీల్లో అవసరమైన మౌలిక సదుపాయాల అభివృద్ధి జరగకపోవటం వల్ల, మౌలిక సదుపాయాలు పూర్తి కానందువల్ల అయిష్టంగానే నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతిచ్చిన మాట నిజమా అబద్ధమా? మరి క్షేత్రస్థాయిలో భవనాలు పూర్తి కాలేదు, సిబ్బంది నియమించలేదు. మరి భవనాలు లేకుండా సిబ్బంది కూడా లేకుండా పాడేరులోను, పులివెందుల్లోనూ, అలాగే ఇంకొన్ని మెడికల్ కాలేజీల్లోనూ అడ్మిషన్స్ గురించి రాష్ట్ర ప్రభుత్వం అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం andhra pradesh ప్రభుత్వాన్ని అండర్టేకింగ్ ఇవ్వాలని అడిగింది. నేషనల్ మెడికల్ కౌన్సిల్ andhra pradesh ప్రభుత్వాన్ని అండర్టేకింగ్ ఇవ్వాలని అడిగిన మాట వాస్తవం. మరి ఇన్ని వాస్తవాల్ని ముందుంచుకొని కూడా జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి వాళ్ళ మీడియా ద్వారా కూటమి ప్రభుత్వం మీద, chandrababu నాయుడు గారి నాయకత్వం మీద విష ప్రచారం మొదలుపెట్టారు. కాబట్టి మీరు ఏమైనా మాట్లాడండి, మేము గణాంకాలతో ముందుకొస్తాం. మీ అబద్ధపు ప్రచారాల్ని, మీ విష ప్రచారాన్ని తిప్పికొట్టడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఇచ్చే గణాంకాలతోనే మీకు సమాధానం చెప్తాం. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు తిరుపతి ప్రసాదాన్ని కూడా ఈ దుర్మార్గులు ఏ రకంగా అపవిత్రం చేశారో ఆవేదన నుంచి బాధతో ఒక మాట మాట్లాడారు. దానికి వైసీపీ నాయకులు, టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు స్పందించారు. స్పందించి ఏమంటారు? ప్రమాణం చేద్దాం రమ్మంటారు. దేని మీద ప్రమాణం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి జీవితంలో, జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితంలో ఎప్పుడైనా మాట మీద నిలబడ్డాడా? ముఖ్యమంత్రి కాకముందు వివేకానందరెడ్డి హత్య కేసు మీద సిబిఐ విచారణ కావాలన్నాడు. ముఖ్యమంత్రి అయినాకేమన్నాడు? ముఖ్యమంత్రి కాకముందు ప్రత్యేక హోదా గురించి ఏం మాట్లాడాడు? ముఖ్యమంత్రి అయినాకేం మాట్లాడాడు? వైవి సుబ్బారెడ్డి గారికైనా వైసీపీ పార్టీకైనా నేను చెప్తున్నాను, మీకు దమ్ముంటే, మీకు నిజాయితీ ఉంటే, మీరు తప్పు చేయలేదని మీరు అనుకుంటే విచారణ కోరండి, విచారణ చేయమని డిమాండ్ చేయండి, విచారణ చేయమని డిమాండ్ చేయండి. ఆ విచారణలో వాస్తవాలు బయటకు వస్తాయి. మీరు చేసిన దుర్మార్గం, మీరు చేసిన అరాచకం మొత్తం ప్రపంచానికి అధికారికంగా తెలిసింది. దమ్ముంటే విచారణ చేయమని ఛాలెంజ్ చేయండి, చూద్దాం. ధన్యవాదాలు.